shoaptv ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, నమస్సులు. ఈనాడు మనం ఋతువులు, నెలలు ఎలా ఏర్పడుతున్నాయి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మన భారతీయ వాంగ్మయంలో నెలలు, ఋతువులు, సంవత్సరాలు ఎలా ఏర్పడుతున్నాయి అంటే దానికి ఒక గణితం అంతా ఉంది, ఒక పద్ధతిగా ఏర్పాటు చేయబడింది. ఇప్పుడు చూడండి, భూమి గుండ్రంగా ఉండటం, సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది. ఇది మనకి తెలుసునే విషయాన్ని మనకంటే మన ప్రాచీన గ్రంథాల్లో వాళ్ళకనమాట. ఇప్పుడు మన అందరికీ కూడా తెలుసు. ఈ తెలుసు అనే విషయం మనం లోపల చెప్పుకున్నాం. భూమి తిరుగుతూ ఉంటుంది. ఈ తిరుగుతూ ఉండటం వల్ల, సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండటం వల్ల ఒక సంవత్సరం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఒక సంవత్సరానికి సుమారుగా మనం మూడు వందల అరవై మూడు వందల అరవై ఐదు రోజులు అని చెప్పి మనం లెక్క వేసుకుంటాం సహజంగా. మనం ఇలాగే ఎందుకు తీసుకుంటున్నాము అంటే దీని వెనకాల మన భారతీయ వాంగ్మయంలో శాస్త్రం ఉంది. ఒక బిందువు దగ్గర మనకి ఏర్పడేటువంటి డిగ్రీలు ఎన్ని అని ఆలోచిస్తే మూడు వందల అరవై డిగ్రీలు ఏర్పడతాయి. మనకందరికీ తెలుసు. ఒక డాట్, ఒక పేపర్ మీద ఒక చుక్క గీసి అక్కడ కొలిచినట్టయితే మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేది ఏర్పడుతూ ఉంటాయి. దీన్ని ఆధారంగా చేసుకుని సంవత్సరానికి కూడా మూడు వందల అరవైగా విభాగాలు చేసుకుని మూడు వందల అరవై రోజులని తీసుకున్నాం మనం. అయితే మూడు వందల అరవై లేదా మూడు వందల అరవై ఐదు. మరి మూడు వందల అరవై ఐదు అన్నప్పుడు ఆ ఐదు ఎలా వస్తుంది అంటే, అందుకేం చేసామంటే నెలలో ఒక్కొక్క రోజు ఒక నెల ఎక్స్ట్రా ఉంటూ ఉంటుంది. కనుక జనవరి ముప్పై ఒకటి, మార్చి ముప్పై ఒకటి, ఒక్కొక్క నెలలో ముప్పై కాకుండా ముప్పై ఒకటి రావటం, ఆ వారం ఒకటి పెరిగితే మళ్ళీ ఫిబ్రవరిలో తగ్గటం, ఇలా ఏదైనా చేసి సుమారుగా మూల సిద్ధాంతం ఏంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ని మనం డివైడ్ చేసుకుంటాం. అయితే ఈ భూమి తన చుట్టూ తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. తిరుగుతున్నప్పుడు మనకి ఎంత టైం పడుతుంది ఖచ్చితంగా అంటే మూడు వందల అరవై ఐదు అని అనుకున్నాం. ఇంకా ఖచ్చితంగా మనకు కావాలండి అంటే సుమారుగా మనం అనుకున్నాం. క్యాలిక్యులేషన్ ప్రకారం చెప్పాలంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, తర్వాత ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లు అనమాట. ఇంకా కరెక్ట్గా మనకి చెప్పాలి సెకండ్తో అంటే అంత టైం పడుతుంది అనేది మన వాళ్ళు గణితము ద్వారా సాధించారు. వీటి వల్లనే ఋతువులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు సుమారుగా మనం ఒక మాట అనుకుందాం. మనకి ఎదురుగా తూర్పు తూర్పు ఎదురుగా నించుంటే మనకి ఎదురుగా సూర్యుడు ఉన్నాడు అనుకుందాం. మాట వరుసగా ఏమనుకుంటామంటే సూర్యుడు ఇటు వస్తాడు అటు వస్తాడని చెప్తూ ఉంటాను నేను. కానీ భూమి తిరుగుతూ ఉంటుంది, సూర్యుడు కాదు. అది మనం అనుకున్నాం చాలాసార్లు. మాట వరుసగా అంటే మనం లెక్కలు చెప్పేటప్పుడు ఏంటంటే ఎక్స్ అనుకునుము అంటాం కదా, అలా ఏం చెప్తామంటే మనకి ఎదురుగ్గా స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రైట్గా సూర్యుడు ఉన్నాడు అనుకోండి కరెక్ట్గా. అక్కడి నుంచి క్రమక్రమంగా ఇటువైపు తిరుగుతూ వస్తూ ఉంటాడు, ఎడం చేతి పక్క అలా తిరుగుతూ వస్తూ ఉంటాడు. అలా కొంచెం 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 అంటే మాట వరుసగా అనుకుంటాం, భూమి తిరగడం వల్ల సూర్యుడు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందనేది సత్యం. అది ఇలా సూర్యుడు తిరిగి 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 ఇటు వచ్చి ఎంత దాకా మన చుట్టూ తిరిగేసి వస్తాడా అంటే చుట్టూ తిరిగి రాడా ఆయన, ఇంకా కొంత దూరమే వచ్చి అక్కడ ఆగిపోతాడు ఒకరోజు. మళ్ళీ అక్కడి నుంచి ఇటు తిరగడం ప్రారంభిస్తాడు. అలా మళ్ళీ మనకి స్ట్రైట్ ఫార్వర్డ్గా వచ్చి మళ్ళీ ఇటువైపుకి వస్తాడు కుడి చేతి పక్కకి. అటు కూడా వస్తూ వస్తూ కొంత దూరం వచ్చి ఆగిపోతాడు, ఆగి మళ్ళీ ఇటు తిరుగుతాడు. ఇలా తిరుగుతున్నట్టుగా మనకి భూమి యొక్క భ్రమణం వల్ల కనిపిస్తుంది. మాట వరుసగా సూర్యుడు అలా వస్తాడు అనుకుంటా. అందుకే చూడండి, ఒక్కొక్క నెలలో మనకి ఎదురుగ్గా సూర్యుడు ఉంటాడు, ఓ నెలలో ఏంటి ఈ పక్కకు ఉదయిస్తూ ఉంటాడు ఈశాన్య మూలకి, సాయంత్రం పూట దానికి ఆపోజిట్గా అస్తమిస్తూ ఉంటాడు. అలాగే ఇటు మూలకి ఉదయిస్తూ ఉంటాడు, ఆ మూలకి అస్తమిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటాడు అనమాట. కరెక్ట్ తూర్పు కాదు అది, అది భూభ్రమణం అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈయన ఇలా తిరుగుతూ మన ఎడం పక్కకి వచ్చి కొంత దూరం వచ్చి అక్కడ టిల్ట్ అవుతుంది అనమాట. అక్కడ అక్కడ ఒక గతుకులో ఆగిపోతుంది. ఆగి ఒక రోజుని మళ్ళీ ఇటు తిరుగుతుంది.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
ఈ ఆగి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎంత దూరంలో అంటే ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల దగ్గర టిల్ట్ ఆగుతుంది. ఆగి మళ్ళీ ఇటు రావటం ప్రారంభమిస్తుంది అనమాట. ఇటు కూడా అంటే twenty three point five degrees దగ్గరే అది కరువు ఇస్తుంది అనమాట. ఆగి మళ్ళీ వెళ్తూ ఉంటుంది. అయితే ఇలా ఎప్పుడైతే మనం ఇటువైపు ఉత్తరం వైపుగా ఆయన జరుగుతూ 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 వస్తూ ఉంటాడో దాన్ని ఉత్తరాయణము అంటాం. అలా మళ్ళీ మన స్ట్రైట్గా వచ్చి దక్షిణం వైపుగా ఎప్పుడైతే జరుగుతూ వస్తూ ఉంటాడో, అంటే భూమి తిరగడం వల్ల సూర్యుడు దక్షిణం వైపుగా వస్తున్నట్టు క్రమక్రమంగా క్రమక్రమంగా ఎప్పుడైతే కనిపిస్తూ ఉంటుందో దాన్ని దక్షిణాయనం అంటాం. అయనము అంటే గమనము, నడక అని అర్థం. ఉత్తర అయనము అంటే ఉత్తరం వైపుగా నడక, బింబం ఇటువైపు వస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే దక్షిణ అయనము, దక్షిణం వైపుగా ఆయన వస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. కనుక వాటినే ఉత్తరాయణము దక్షిణాయనము అని చెప్పాం. అందుకే మనకి డిసెంబరు ఇరవై మూడు ప్రాంతం ఒక లెక్క, ఇంకో దాంట్లో జనవరి సంక్రాంతి అంటాం మనం. సంక్రాంతి అంటే సంక్రమించుట అంటే ఏంటి? ప్రవేశించుట, అడుగుపెట్టుట, ఒక విషయం ఇంకో విషయంలోకి ప్రవేశించడం. కనుక ఏమైపోతుంది మనకి సంక్రాంతి రోజు నుంచి ఉత్తరం వైపుగా సూర్యుడు క్రమక్రమంగా జరగటం అనేది మనకి ప్రారంభం అవుతుంది. ఇదంతా కూడా భూభ్రమణం వలననే సూర్యుడు స్థిరంగా ఉంటాడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మనకి కనిపించే దాన్ని బట్టి మనం చెప్పుకుంటాం. అలాగే దక్షిణం వైపుగా ఎప్పుడు వస్తాడంటే మనకి సుమారుగా జూన్ ఇరవై రెండు ప్రాంతం నుంచి ఏమవుతుందంటే క్రమక్రమంగా దక్షిణాయనం ప్రారంభం అవుతూ వస్తుంది. అది క్రమక్రమంగా ప్రారంభమై సెప్టెంబర్ అక్టోబర్ దగ్గర నుంచి మన ఇక్కడ అక్కడి నుంచి జూ ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నుంచి దక్షిణం వైపుగా రావటం ప్రారంభం అవుతుందన్నమాట. అలా కొంత దూరం వస్తాడు జనవరి దాకా పది పది, అక్కడి నుంచి ఆగి మళ్ళీ తిరుగుతాడు. ఇది మన శాస్త్రాల్లో చెప్పారు. అందుకనే ఏం చేశారంటే మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీసే కనుక మనం మొత్తాన్ని ఏంటంటే ఒక సర్కిల్గా మనం గీసుకుంటాం. ఒక పేపర్ తీసుకుని ఒక సర్కిల్ గీస్తాం అనమాట. గీసి మధ్యలో చిన్న సర్కిల్ ఒక డాట్ పెట్టుకుంటాం దాని మధ్యలో. దీని నుంచి ఆ చుట్టూ ఉండే పరిధి వైపు ఏం చేస్తామంటే సర్కిల్కి గీతలు గీస్తాం. ఇలా ఇలా పన్నెండు గళ్ళు వచ్చేట్టుగా గీసుకుంటాం సర్కిల్లో. ఈ పన్నెండు పన్నెండు నెలలు అన్నమాట. పన్నెండు నెలలుగా సంవత్సరాన్ని మనం విభజించుకున్నాం. చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం, ఆషాఢమాసం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం పన్నెండు చేసుకున్నాం. మొత్తం సర్కిల్లో డాట్ దగ్గర త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనుకున్నాం కనుక మొత్తం సర్కిల్ని కూడా పన్నెండు భాగాలు చేస్తే ఒక్కొక్క భాగానికి ముప్పై భాగాలు వస్తుంది. పన్నెండు డివిజన్స్ చేసాం గీతలు గీసి.
చిన్న డాటు చుట్టూ పెద్ద సర్కిలు, ఈ డాట్ నుంచి ఆ సర్కిల్ గీతలు పన్నెండు గళ్ళు వచ్చేట్టుగా గీసాం. ఒక్కొక్క గడిని మళ్ళీ ముప్పై భాగాలు చేస్తాం. చేస్తే పన్నెండు ముప్పై మూడు వందల అరవై సంవత్సరానికి సుమారుగా సరిపోతుంది. ఒకరోజు ఎక్కువ తక్కువ అట్లా ఉంచండి. అందుకని మన సంవత్సరానికి సరిపోయేట్టుగా ఈ రకంగా నెలలు ఋతువులు ఏర్పడుతుంది. అంటే ఈ భూమి తిరిగి అక్కడ twenty three point five degrees tilt అవుతూ ఉంటుంది చూసారా. ఈ టిల్ట్ అవటం వల్ల it is responsible for changing the seasons అనమాట. ఋతువులు మారుతూ ఉండటానికి కారణం ఈ భూభ్రమణం. సూర్యుడు యొక్క కాంతి దగ్గరగా పడుతూ భూమండలం వెళ్తూ ఉన్నప్పుడేమో ఎండాకాలం వచ్చేస్తూ ఉంటుంది బాగా. అలా వచ్చి వచ్చి ఆగుతుంది, మళ్ళీ ఆగి వెనక్కి వస్తూ ఉంటుంది క్రమక్రమ గమనాలు వస్తున్నప్పుడు వింటర్ అనేది ఏర్పడుతూ ఉంటుంది, చలికాలము అని ఏర్పడుతూ ఉంటుంది. ఈ రకంగా మన వాళ్ళు ఋతువుల్ని నెలల్ని ఏర్పాటు చేశారు. రెండు రెండు నెలలు కలిసి ఒక ఋతువు అవుతుంది. చైత్రము వైశాఖము కలిస్తే వసంత ఋతువు, స్ప్రింగ్ సీజన్ అంటాం అనమాట. అలాగే జ్యేష్ఠము ఆషాఢము కలిస్తే సమ్మర్ సీజన్ అనమాట, అంటే బాగా ఎండాకాలం. తర్వాత శ్రావణం భాద్రపదం వర్షాకాలం, రెయినీ సీజన్. ఆశ్వయుజం కార్తీకం శరత్కాలం, ఆటం అన్నమాట, ఏయుటియుఎంఎన్ ఆటం అంటే శరత్కాలం సమశీతోష్ణంగా ఉండేది. అక్కడి నుంచి మళ్ళీ మార్గశిరం పుష్యం, హేమంత ఋతువు, మంచు బాగా పడుతుందన్నమాట. ఆ తర్వాత నుంచి మాఘము ఫాల్గుము శిశిర ఋతువు, ఆకురాలు కాలము అని చెప్పి చెప్తాం. ఇలా సంవత్సరానికి ఎందుకు మూడు వందల అరవై చేసాము అంటే కారణం చెప్పుకున్నాం. వాటిని మళ్ళీ పన్నెండు విభాగాలు చేసుకుంటున్నాం. ఒక్కొక్క విభాగాన్ని ఒక్కొక్క నెల అంటున్నాం, వాటికి పేర్లు పెట్టుకున్నాం. చైత్రము వైశాఖం ఈ పేర్లు ఎందుకు వచ్చాయో కూడా గత వీడియోల్లో ఓ చోట మనం చెప్పుకోవడం జరిగింది. కనుక ఈ రకంగా సూర్య ఉదయ అస్తమయాల్ని బట్టి కూడా ఋతువులు నెలలు ఇవన్నీ ఏర్పడుతున్నాయనే విషయాన్ని చెబుతూ ఇంకా ఇక్కడ వచ్చేటువంటి విశేషాల గురించి, విషువములు విషువత్తులు అనే వాటి గురించి కూడా తర్వాత వీడియోలో నేను ఇంకా వివరంగా తెలియజేస్తూ భారతీయ విజ్ఞానాన్ని మీకు అందించడానికి నాకు తోచిన విధంగా నేను ఈ పని చేస్తున్నాను. మీరందరూ సహకరించి విజ్ఞానాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి.